పరమేశ్వర స్వరూపమైన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. సాధారణంగా ఇంటి లోపల పూజించే వినాయకుడి విగ్రహానికి తొండం ఏ వైపు ఉండాలి అన్న సందేహం అందరికీ కలుగుతుంది. మనం ఈ వీడియోలో వినాయకుని తొండం ఎడమవైపు ఉండడం వలన ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, కుడివైపు తొండం వలన ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, మరియు నేరుగా అనగా స్ట్రైట్గా ఉన్న తొండం వలన ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో గణేశుడి విగ్రహానికి తొండం దిశ వివిధ శక్తులు, ఉద్దేశాలు మరియు ప్రయోజనాలను సూచిస్తుంది. గణేశుడి తొండాలలో దిశలు విధమైన రకాలు కలవు. అవి ఒకటి ఎడమవైపు తొండం, రెండు కుడివైపు తొండం, మూడవది నేరుగా అనగా స్ట్రైట్గా ఉన్న తొండం. మనం ముందుగా ఎడమవైపు తొండం వలన కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎడమవైపు తొండం కలిగిన గణేశుడిని మోదకహస్త గణేశుడు అంటారు. ఈ ఎడమవైపు తొండం కలిగిన గణేశుడి విగ్రహాన్ని ఇంటి లోపల పూజించడానికి చాలా అనువైనది. ఇది ప్రశాంతంగా, క్షమించేదిగా మరియు సులభంగా సంతోషించేదిగా పరిగణించబడుతుంది. ఇది ఇంటి లోపల రోజువారీ పూజలకు ప్రాధాన్యతనిస్తుంది. అంతేకాక విద్య, బుద్ధి బలాన్ని కూడా చేకూరుస్తుంది. ఇక ఇంటి లోపట మనకు సులువైన పద్ధతిలో పూజించుకోవడానికి ఎడమవైపు తొండం కలిగిన వినాయకుడి విగ్రహం అనుకూలమైనదిగా శాస్త్రాలు మనకు చెబుతున్నాయి. ఇక ఎడమవైపు తొండం కలిగిన గణేశుడి విగ్రహం లేదా ఫోటో ఇంట్లో ఉండటం వలన ఆ ఇంటికి ఆనందం, అదృష్టం మరియు శాంతి లభిస్తుంది. ఇక అంతేకాక ఎడమవైపు తొండం వాస్తు గ్రహ దోషాలు తొలగించడంలో ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఇక ఎడమవైపు తొండం ఆశీర్వాదాలు, దీవెనలు త్వరగా మనకు ప్రసాదిస్తుంది. ఇక ఇంటి లోపట ఎలాంటి కఠినమైన నియమ నిబంధనలు లేకుండా సులభమైన రీతిలో పూజించుకునే విధానానికి అనుకూలంగా ఈ యొక్క ఎడమవైపు తొండం కలిగిన వినాయకుని విగ్రహం అత్యంత అనుకూలమైనదిగా శాస్త్రాలు మనకు చెబుతున్నాయి.
ఈ విధంగా ఇంటి లోపల పూజించుకోవడానికి ఎడమవైపు తొండం కలిగిన వినాయకుడి విగ్రహం అనుకూలమైనది అన్న విషయాన్ని మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. ఇక ఇప్పుడు కుడివైపు తొండం కలిగిన వినాయకుడి విగ్రహం వలన కలిగే ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుడివైపు తొండం కలిగిన వినాయకుడిని సిద్ధి వినాయకుడు అంటారు. కుడివైపు తొండం కలిగిన గణేశుడి విగ్రహం చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. అంతేకాక ఆచారాలు, క్రమశిక్షణతో కూడిన ఆరాధన ఈ కుడివైపు తొండం కలిగిన వినాయకుడి పూజలో ఖచ్చితంగా ఉండాలి. అంతేకాక కఠినమైన నియమాలతో ప్రతిరోజు ఈ యొక్క వినాయకుడికి పూజలు చేయాలి. కుడివైపు తొండం ముక్తి కోరుకోవడానికి, ఆధ్యాత్మిక ప్రయత్నాలలో విజయం సాధించడానికి మరియు లోతైన ధ్యాన స్థితులను సాధించడానికి అనువైనది. అంతేకాక ఈ కుడివైపు తొండం గొప్ప బలాన్ని, కఠినమైన పనులలో విజయాన్ని మరియు అడ్డంకులను అధిగమించి విజయాన్ని ప్రసాదిస్తుంది. భక్తుల కోరికలను తీర్చడంలో ఈ కుడివైపు తొండం కలిగిన వినాయకుడి విగ్రహం ప్రసిద్ధి చెందినది. అయితే ఈ కుడివైపు తొండం కలిగిన వినాయకుడి విగ్రహానికి ప్రతిరోజు కఠినమైన నియమ నిష్టలతో పూజను ఖచ్చితంగా రోజు చేయాల్సి ఉంటుంది. అందువలన ఈ కుడివైపు తొండం కలిగిన వినాయకుడి విగ్రహాలను దేవాలయాలలో ప్రతి ప్రతిష్ఠిస్తారు. ఈ కుడివైపు తొండం ఇళ్లలో పూజించడానికి అనుకూలంగా ఉండదు. ఎందుకంటే కఠినమైన నియమ నిబంధనలతో ప్రతిరోజు పూజలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి దేవాలయాలలో మాత్రమే ఈ యొక్క కుడివైపు తొండం కలిగిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు నిత్య పూజలు జరుపుతారు. ఇప్పటి వరకు మనం కుడివైపు తొండం ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పూజించడం వలన కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు నేరుగా ఉన్న తొండం అంటే కుడి ఎడమ వైపు కాకుండా స్ట్రైట్గా నేరుగా ఉన్న తొండం వలన కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఈ నేరుగా తొండం కలిగిన వినాయకుడి విగ్రహం శక్తి సమతుల్యతను మరియు ఆధ్యాత్మికతను సూచిస్తుంది. అంతేకాక ఆధ్యాత్మిక విముక్తికి ప్రత్యక్ష మార్గాన్ని సూచిస్తుంది.
ఇక ఏది ఏమైనా వినాయకుడి విగ్రహం తొండం విషయంలో కుడి ఎడమ దిశలను బట్టి వేరు వేరు శుభ ప్రయోజనాలు మాత్రమే ఉన్నాయి, కానీ ఎలాంటి అశుభాలు మాత్రం కలగవు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎడమవైపు తొండం కలిగిన వినాయకుడిని విగ్రహాన్ని మాత్రమే ఇంటి లోపల పూజకు అనువైనదిగా భావించడం జరుగుతుంది. ఎందుకంటే ఎడమవైపు తొండం కలిగిన విగ్రహానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. మన.